మానుకోట జిల్లాను దాటుకొని ఖమ్మం వైపు సాగుతున్న ప్రయాణం. అక్కడ కందుల నరసింహారావు అన్న, ప్రీతి అక్క, శాంతకుమారి అమ్మ వాళ్ళు సిద్ధం. రెడీగా ఉన్నాడు ఆడ బ్లాక్ షర్ట్ వేసుకొని మరి.
లొకేషన్ కంటాను ఇక శిలాపలకం ఉంది పొంగులేటికి.
మీతో 10 నిమిషాలు గడపాలని ఆగినాం తెలుసా?
మీకోసం వెయిట్ చేస్తాను. అమ్మ నువ్వు ఎందుకు వెళ్ళావు అనేసి. అమ్మ బయలుదేరింది
చాలా సంతోషం. చెప్పరా, ఎట్లా అనిపించింది మన బొంబాయి యాత్ర? అసలు బొంబాయి యాత్ర పోయొచ్చినాక మీ మీ అభిప్రాయాలు, ఫీడ్బ్యాక్ తీసుకోవాలి కదా.
ముంబై యాత్ర బాగుంది.
ఎట్లా ఎంజాయ్ చేసిర్రు వచ్చేటప్పుడు? ఏమన్నా మైక్ పట్టుకోండి మంచిగా.
బాగుంది, మంచిగా ఎంజాయ్ చేశారు అక్కడ.
రైట్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి కందుల నరసింహారావు అన్న వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. మరి గత 3-4 నెలల క్రితం ముంబైలో రెండవ జాతీయ మహాసభలకి కుటుంబంతో వచ్చారు. ఆ సందర్భంగా ఒక రోజంతా బొంబాయి కూడా తిప్పి చూపించాము. అలాగే పూలే ఇల్లు, బాబాసాహెబ్ ఇల్లు, ఇంకా వాటర్ ఫాల్స్ ఎన్నో ఎన్నెన్నో చూసాము.
పైకరా వాటర్ ఫాల్స్.
సో ఇప్పుడు అక్కడ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, ఫీడ్బ్యాక్స్ తీసుకునే అవకాశం రాలేదు. ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. చెల్లె, నీ పేరు చెప్పి పరిచయం చేసుకో అందరికీ.
అక్కడికి అందరికీ జై భీమ్. నా పేరు మాధవి. అక్కడ ముంబై వెళ్ళడం చాలా బాగుంది. అక్కడికి అసలు అయితే దాదాపుగా ఇట్లా కాబట్టే వెళ్ళాము, ఒక్కరమైతే వెళ్ళలేము. నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ అన్నీ కొంచెం కొన్ని కొన్ని మిస్టేక్స్ తప్ప మిగిలినవన్నీ చాలా బాగున్నాయి. అసలు ఒక్కళ్ళం వెళ్ళాలంటే ఇబ్బంది, అక్కడ తెలిసి తెలవక అట్లా ఇబ్బంది పడాల్సి వచ్చేది. అందరూ తెలిసిన వాళ్ళు కాబట్టి, మనం ఇట్లా కుటుంబంలాగా వెళ్ళినాం కాబట్టి అందరితోటి చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది.
ఎక్కడెక్కడికి వెళ్ళి మీకు బాగా గుర్తున్నవి ఏంటి?
నాకు అక్కడ వాటర్ ఫాల్స్కి వెళ్ళింది బాగుంది. ముంబైలో కూడా తిరిగి అంబేద్కర్ గారి అవన్నీ చూసాము. చాలా బాగుంది. అక్కడ సముద్రం దగ్గర బీచ్లు అవన్నీ చాలా బాగున్నాయి. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. చాలా బాగా నచ్చింది మాకు టూర్.
చిన్నప్పుడే ముంబై చూపించేసారు.
ఫస్ట్ టైం మీరు ముంబైకి రావటం?
ఫస్ట్ టైమే మేము ముంబైకి రావడం.
మేము కూడా ఫస్ట్.
లాస్ట్ టైము అంతకుముందు ఒకసారి
మేము పూణేకి వెళ్ళాం, ముంబై వెళ్ళాం ఇదివరకు 2-3 సార్లు.
ఇంకా మీరు చెప్పండి అన్న, మన జిల్లా నుంచి ఎవరెవరు వచ్చారు, ఎలా ఫీల్ అయ్యారు, వాళ్ళ ఫీడ్బ్యాక్.
అందరికీ జై భీమ్. నా పేరు డాక్టర్ కందుల నరసింహరావు అన్న. ముంబై యాత్ర అంటే మా వరకైతే మంచిగానే ఉంది, కానీ మా ఆవిడ ఆ ముంబై యాత్రలో కొద్దిగా మోషన్స్ కావడం వల్ల కొద్దిగా చాలా కొద్దిగా ఒకరోజు చాలా
ఆ! అక్కడ కొంచెం ప్రాబ్లమ్.
అయ్యో నేనే
బాధగా ఉంది. కానీ మొత్తానికైతే సక్సెస్ఫుల్ అయింది. అంత 1100 మందితోటి దాన్ని కండక్ట్ చేయటం అంటే మనకు తెలియని ప్లేస్లో అంత ఈజీ కాదు.
అంత బావుంది.
అది చూసిన ప్రదేశాలు కానీ కొత్తగా చేసిన మనం చాలా బాగున్నాయి. బయట వాటితో పోలిస్తే మనకి బాగానే జరిగింది. మొత్తానికైతే సక్సెస్ఫుల్. అంతమంది జనంతో అక్కడ కండక్ట్ చేయడం అనేది అంత ఈజీ ఏం కాదు.
అంతమంది జనాలు ఉన్నారు కాబట్టి
ఫస్ట్ డే ఒకటి బాగా.
కొంచెం కొంచెమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి.
అంటే ఫస్ట్ డే నైట్ అందరు ఎక్కడికక్కడ షిఫ్ట్ చేసినాక ఆ ప్రాబ్లం లేదు.
అవును,
హ్మ్. అందరూ జనాలు ఎక్కువయ్యేసరికల్లా
మొత్తానికైతే సక్సెస్ఫుల్ అన్న, బాగా జరిగిందండి.
జరిగింది. ఈ కాస్ట్‌లో వెళ్లి రావడం అనేది గూడా మనకి గొప్ప విషయం.
అయితే మన ఖమ్మం నుంచి మాత్రం
3 ఫ్యామిలీస్.
ఒక 3 ఫ్యామిలీస్ వచ్చినాయి. తర్వాత సత్తుపల్లి నుంచి ఒక 2 అబ్బాయిలు వచ్చారు.
విజయ్ అన్న.
మ్యాక్సిమం అంతకన్నా ఎక్కువ రాలేదు.
విజయ్ అన్న వచ్చారు.
విజయవాడ వాళ్ళు,
హ్మ్.
విజయన్నులు, శ్రీనివాసులు,
ఆ!
శ్రీనివాసులు, రవి.
రవి వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారు రవి? మీరు అసలు ఫ్యామిలీతో వచ్చారు కదా, మీరు అప్పుడు సెల్ఫ్ రిజర్వేషన్ చేసుకున్నారు.
అన్న. సో అంబేద్కర్ నడయాడిన ప్లేస్ని చూడటం అనేది అదొక అదృష్టం. అది మీ ద్వారా కలగటం అనేది చాలా అదృష్టం అన్న అది. కానీ ఆ ప్రదేశాలను ఒక్కళ్ళం చూడటం అనేది, ఒక్కళ్ళు ఒక ఫ్యామిలీ వెళ్ళి చూడటం అనేది అది అసాధ్యం. ఇలా గ్రూప్కి వెళ్తేనే మనకి అన్ని విషయాలు తెలుస్తాయి అనేది.
ఇంకా thank you. మేము రేపు నెల్లూరులో జరుగుతున్నటువంటి బాబాసాహెబ్ మన పెరియార్ ఈవి రామస్వామి గారి వర్ధంతి ప్లస్ స్వ అభిమాన ఉద్యమ వందేళ్ల సదస్సుకు వెళ్తున్నాము. దారిలో మరి మైబాద్, వరంగల్, హన్మకొండ, వరంగల్, మహిబాద్ జిల్లా తొర్రూరు, ఖమ్మము, తర్వాత నేలకొండపల్లి, కోదాడ, ఈ 5 జిల్లాలు పెట్టుకున్నాం అనమాట. హన్మకొండ, వరంగల్ జిల్లా, మహిబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, సూర్యాపేట జిల్లా, 5 జిల్లాలు ఈ 2 రోజులు నిన్న ఇవాళ కవర్ చేసి రేపు ఆంధ్రాలో అడుగు పెట్టాలన్నమాట. సో ప్రయాణంలో కలిసే క్రమంలో మిమ్మల్ని కలవడం చాలా సంతోషం.
వాటర్ లేవు నిజంగానే వాస్తవం.
అయినా మనం అంత ఎక్స్‌పెక్ట్ చేయలేము.
కోనార్క్ దానికి లేవు.
ఇప్పుడు మన ఇంట్లోనే నలుగురు, ఐదుగురు ఉన్నప్పుడు ఇంకో నలుగురు వచ్చిండ్రంటే క్యూ అయితది.
ఆ! ప్రాబ్లమ్ <chuckles> కొంచెం అయితది.
ప్రాబ్లమ్ అయితది.
ఆ!
అంతమంది అనేసరికి <chuckles> మనం కంట్రోల్ చేయలేము.
ఉంటాయి. ఆ!
ఇంకా
అవును.
కోనార్క్‌లో ఎప్పటినుంచో వస్తుంది.
ఏం చేయాలి?
అది హైదరాబాద్‌లో నింపినా కానీ ఆల్రెడీ వాటర్ అయిపోయింది.
అందుట్లో మళ్ళీ ఒకళ్ళిద్దరు మనలాగా ఇట్లా తిరిగిన వాళ్ళకైతే కొంచెం అలవాటుంటది.
ఆ! ఆ! కొంచెం అడ్జస్ట్ అయితారు. అవును.
కానీ ఫ్యామిలీస్ తోటి కావడం వల్ల అందరూ అట్లా కొంచెం ఇబ్బందయింది.
హ్మ్. వాళ్ళు ఇబ్బంది పడ్డారు.
రైట్ పిల్లలు రండి.
ఇంకిద్దరు రావాలా?
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మిత్రులారా, ఈరోజు జ్ఞానగృహ సందర్శనలో భాగంగా ఖమ్మం జిల్లా కార్యదర్శి కందుల నరసింహారావు అన్న మరియు వాళ్ళ జీవిత భాగస్వామి మాధవి చెల్లెలి వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఇక్కడే సోదరుడు రవి కూడా వచ్చాడు. వీళ్ళు ముంబై స్ఫూర్తి యాత్రకు వచ్చి మేమున్నాము, మనది పెద్ద కుటుంబం అని బలాన్ని బలగాన్ని చూపించారు. వారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ ఇంటికి వచ్చి ఈ ఫోటోలు అందజేస్తామని చెప్పిన మాటను నిలబెట్టుకుంటూ వీళ్ళ ఇంటికి వచ్చినందుకు సంతోషంగా ఉంది. Thank you మాధవికి, నరసింహారావు అన్నకి, రవికి. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్.
జై జై భీమ్.
Bye bye bye. ఇగో నా బిడ్డరా, నా బిడ్డ.
ఏం చదువుతున్నారా?
వీళ్ళకు బిడ్డల కొదువు లేదులే, రెండు బిడ్డలీడా.
ఇద్దరు అమ్మాయిలు వాళ్ళు ఉంటే బావుండేది.